Bhaskar's area ఛానల్కు స్వాగతం. DSC 2018 పరీక్షలు రాసి అందులో ఉత్తీర్ణత సాధించి మెరిట్ జాబితాలో ముందున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా ఒక పిడుగు లాంటి వార్త. ఏంటా వార్త అంటే, DSC ప్రక్రియను మరో 3 నెలల వరకు వాయిదా వేయండి అని కోర్టు ఆదేశించడం జరిగింది. మరి ఎందుకు ఆదేశించింది, ఏమిటా వివరాలు అనే దాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. DSC అభ్యర్థుల ఆశలు ఆవిరి, DSC భర్తీపై సర్కారు నిర్లక్ష్యం, కోర్టు కేసుల నెపం, మెరిట్ జాబితాకు సాంకేతిక సమస్యలు, 3 నెలల్లో వివరణ ఇవ్వాలి అని ట్రిబ్యునల్ ఆదేశం. DSC 2018 భర్తీ ప్రక్రియపై అభ్యర్థులు ఆశలు ఆవిరైనట్టే. ఫలితాలను ప్రకటించి మెరిట్ జాబితాను సిద్ధం చేయడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. అటు కోర్టు కేసులను సమర్థవంతంగా ఎదుర్కోవడంలోనూ నిర్లక్ష్యంగా వ్యవహరించిందని విమర్శలున్నాయి. 4 ఏళ్ల నుంచి మౌనంగా ఉన్న టీడీపీ ప్రభుత్వం ఎన్నికలకు ముందస్తుగా DSC పరీక్షలు నిర్వహించి అబాసు పాలైంది. జంబో DSC నిర్వహిస్తామని నమ్మించి తుదకు రాష్ట్ర వ్యాప్తంగా 9700 వరకు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రభుత్వం ప్రకటన ఇచ్చింది. 6 లక్షలకు పైగా అభ్యర్థులు పోటీ పడ్డారు. ప్రతి పేపర్కు 500 చొప్పున ప్రభుత్వం నిరుద్యోగుల నుంచి కోట్లాది రూపాయలు వసూలు చేసింది. పరీక్షల నిర్వహణలో లోపాలపై తూర్పు గోదావరి, చిత్తూరు జిల్లాలకు చెందిన పలువురు అభ్యర్థులు న్యాయ పోరాటం చేశారు. ట్రిబ్యునల్, హైకోర్టు, సుప్రీంకోర్టులకు వెళ్లి ప్రభుత్వం చేసిన సాంకేతిక లోపాలన్నీ ఎండగట్టారు. దీంతో DSC వ్యవహారంపై మొత్తం బాధ్యతను ట్రిబ్యునల్ పరిశీలించి అభ్యర్థులకు న్యాయం చేయాలంటూ సుప్రీం, హైకోర్టులు ఆదేశించాయి. ఈ నెల 9న ట్రిబ్యునల్లో విచారణ జరిపింది. వచ్చే 3 నెలల్లో అనగా మే, జూన్, జూలై లోగా DSC పరీక్షల నిర్వహణలో నెలకొన్న లోపాలన్నీ ప్రభుత్వం వివరణలు ఇవ్వాలని, అప్పటి వరకు మెరిట్ జాబితా, పోస్టుల భర్తీ ప్రక్రియను నిలిపివేయాలని ట్రిబ్యునల్ ఆదేశించడం జరిగింది. కోర్టులో వాదనలు కరువు. DSC అభ్యర్థులు లేవనెత్తిన అంశాలపై కోర్టులో బలమైన వాదనలు వినిపించడంలో ప్రభుత్వం తరపు న్యాయవాదులు పూర్తిగా విఫలమయ్యారు. అడ్డగోలు నిబంధనలతో అభ్యర్థులకు అనుమతులు ఇవ్వడంతోనే ఈ పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో DSC ఫలితాలను మాత్రమే విడుదల చేసి ప్రభుత్వం మౌనంగా ఉండిపోయింది. కోర్టులో కేసులు పరిష్కారం అవ్వకుండా మెరిట్ జాబితాను రూపొందించే పరిస్థితులు లేవు. మరో 3 నెలల వరకు DSC merit జాబితా ఆలస్యమవుతుంది. ఎన్నికల అనంతరం కొత్త ప్రభుత్వ హయాంలోనే DSC పోస్టుల భర్తీ ప్రక్రియ కొనసాగే అవకాశం ఉంది. DSCనే నమ్ముకుని ఉన్న మెరిట్ అభ్యర్థులు చాలామంది ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎన్నికల్లో టీడీపీకి వ్యతిరేకంగా పనిచేశాం అని కొంతమంది DSC అభ్యర్థులు పేర్కొనడం జరిగింది. ఈ ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేశామని DSC అభ్యర్థుల తరపున న్యాయం పోరాటం చేస్తున్న పి నానాజీ చెప్పారు. DSCలో నెలకొన్న సాంకేతిక లోపాలను సవాల్ చేస్తూ తనతో పాటు తూర్పుగోదావరి జిల్లాకు చెందిన అప్పికొండ దుర్గాప్రసాద్, గుచ్చల నవీన్ కుమార్, రాయవరపు ఉదయకిరణ్, చిత్తూరు జిల్లాకు చెందిన ఆనంద్ నాయక్, కార్తీక్ నాయక్ కోర్టులను ఆశ్రయించామని తెలిపారు.
టీడీపీ ప్రభుత్వం ఎన్నికల ముందు అతి తక్కువ పోస్టులతో డిఎస్సిని ప్రకటించినప్పటికీ దాన్ని సకాలంలో భర్తీ చేయలేకపోయిందన్నారు. గత ఎన్నికలకు ముందు జంబో డిఎస్సి ఇస్తామంటూ టీడీపీ అధికారంలోకి వచ్చిందని గుర్తు చేశారు. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా డిఎస్సి నిరుద్యోగ అభ్యర్థులు, వారి కుటుంబ సభ్యులు పనిచేశామని స్పష్టం చేశారు. కోర్టు కేసులు తేలకుండా డిఎస్సి మెరిట్ జాబితాను నిర్వహించే అధికారం ప్రభుత్వానికి లేదని అన్నారు. మనకి ఈ వ్యవహారాన్నంతా చూస్తే ఇక్కడ కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా కోర్టు మరో 3 నెలల వరకు ఈ డిఎస్సి భర్తీ ప్రక్రియను నిలిపివేయాలని ఆదేశించడం జరిగింది. మరి ఏంటి ఆ సాంకేతిక సమస్యలు అంటే, సాంకేతిక సమస్యలు ఇవి. National Council for Teacher Education NCTE వ్యతిరేకంగా ఉపాధ్యాయ కోర్సుల ఉత్తీర్ణతా శాతాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అనగా డిఎస్సి రాసేందుకు బీఈడి, డిఎడ్, ఎల్పి, పీఈటీ కోర్సుల ఉత్తీర్ణతా శాతాన్ని 50 నుంచి 45% కుదించింది ఓపెన్ కేటగిరీకి. ఇక సుప్రీం ఆదేశాలకు విరుద్ధంగా జిల్లాలో కేటాయించిన ఉపాధ్యాయ పోస్టులకు 50% మించి రిజర్వేషన్లు కేటాయించింది. జనవరి 18వ తేదీ ఉదయం విభాగంలో నిర్వహించిన SGT పేపర్ను సులభంగా ఇవ్వడం, అదే పేపర్ కీలో యాడ్ స్కోరుగా 4 మార్కులు కలపడం ఇక్కడ మొట్టమొదటి చాలా మంది ఎదుర్కొన్నటువంటి సాంకేతిక సమస్య. SGT పేపర్ను 13 రోజుల పాటు 26 సెషన్లో నిర్వహించిన పద్ధతిలో అభ్యర్థులకు తీరని అన్యాయం నెలకొంది. అనగా కొన్ని పేపర్లు సులభంగా మరికొన్ని కష్టంగా రావడంతో ప్రతిభ గల వారంతా అన్యాయానికి గురయ్యారు. ఇవి టోటల్గా మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి సాంకేతిక సమస్యలు. మరి ఈ సాంకేతిక సమస్యలను ఆధారంగా చేసుకొని మనకు ట్రిబ్యునల్ అనేది రానున్న 3 నెలల పాటు అనగా మే, జూన్, జూలై నెలల్లో వీటికి సంబంధించిన లోపాలపై ప్రభుత్వం వివరణ ఇవ్వాలని, అప్పటి వరకు మెరిట్ జాబితా తర్వాత పోస్టుల భర్తీ ప్రక్రియను నిలిపివేయాలని ట్రిబ్యునల్ ఆదేశించడం జరిగింది. మరి ఈ ఆదేశంతో మే, జూన్, జూలై నెలల్లో మనకు డిఎస్సికి సంబంధించినటువంటి ఏ పురోగతి కూడా కనిపించదు అని మనకు తెలుస్తుంది. మరి ఎవరైతే డిఎస్సి మెరిట్ జాబితాలో ఉన్నారో అలాంటి అభ్యర్థులు తీవ్ర ఆవేదనను చెందుతున్నారు అనే విషయం కూడా మనకు ఇక్కడ అర్థమవుతుంది. ఇది డిఎస్సికి సంబంధించి ఈరోజు ఉన్నటువంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్. మరి ఇలాంటి అప్డేట్స్ మన Bhaskars ఏరియాలో మీకు ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు అందించడం జరుగుతుంది. ఇలాంటి అప్డేట్స్ మీరు అందుకోవాలి అంటే మన Bhaskar's Area ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.